హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? థంబ్నైల్ చూసే ఉంటారు, ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉండొచ్చు. సో కంటెంట్ ఏంటంటే, మా హస్బెండ్ ఫార్మింగ్ స్టార్ట్ చేశారనే విషయం మీకు తెలిసిందే. సో స్టార్ట్ చేయకముందు, స్టార్ట్ చేసిన తర్వాతకి డిఫరెన్స్ అనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నా. లేట్ చేయకుంటే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది మొత్తం ఫార్మింగ్ స్టార్ట్ చేసిన కొత్తలో అనమాట. సో భూమినంతా చదును చేసి ఒక లెవెల్కు చేసి ట్రాక్టర్తో మొత్తం దున్నిచ్చి పెట్టించాడనమాట. సో ఇక్కడ కనిపిస్తున్నది చెరుకు వేయడానికి అని చెప్పేసి ఇట్లా కాలువల టైప్లో కొట్టించాము. సో ఈ ప్లేస్లో చెరుకు పెట్టినాం అనమాట. సో పంట వేయిస్తున్నాం అని అంటే మెయిన్గా కావాల్సింది వాటర్. సో దానికోసం వాటర్ పైప్ లైన్ కూడా వేయించాడు. సో ఇది బిఫోర్ది, ఇప్పుడు ఆఫ్టర్ది అనమాట. సో చెరుకు వేసిన తర్వాతకి మొత్తం వ్యూ అనేది ఇలా ఉంది అనమాట. సో ఫామ్ హౌస్ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కట్టించడం కూడా. సో ఫినిషింగ్ టచ్ ఉందనమాట. సో ఇక్కడ కనిపిస్తుంది మొత్తం చెరుకు అనమాట. సో ఇది డ్రోన్తో తీసిన వీడియో. ఇక్కడ కనిపిస్తుంది మొత్తం మాదే. డ్రోన్తో ఎక్కడి వరకు అయితే షూట్ చేసామో అక్కడ వరకు ఇక్కడ కనిపిస్తుంది మొత్తం మాదే అనమాట. అక్కడ ఉండి మా హస్బెండ్ వ్యవసాయం చేస్తున్నాడు. సో రీసెంట్గా అంటే ఆల్మోస్ట్ 1 ఇయర్ కావస్తుంది మా అత్తమ్మ మామయ్య చనిపోయి. సో వాళ్ళు చనిపోయిన తర్వాతకే మా హస్బెండ్ అక్కడనే ఉండి వ్యవసాయం చేస్తుండనమాట. సో ఇందులో ట్రీస్ నా ప్లాంటింగ్ కోసం అని చెప్పేసి సెట్ చేయించాము, అక్కడ కనిపిస్తున్న బెడ్. సో ఈ 1 వీక్లో అక్కడ ప్లాంటింగ్ అనేది చేసేది ఉంది. సో దానికోసమే వెయిట్ చేస్తున్నాం. సో ఇక్కడ కనిపిస్తుంది మొత్తం చెరుకు అనమాట. ఇది నియర్ టు కర్ణాటక బార్డర్ కాబట్టి ఇక్కడ ఆల్మోస్ట్ అందరూ చెరుకు చిరుధాన్యాలే వేస్తూ ఉంటారు. సో టోటల్ వ్యూ అంతా ఇదే. మీకు ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మేము పెట్టే నోటిఫికేషన్స్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. వీడియో నచ్చినట్టయితే like and share. Thanks for watching.